సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించబడాలంటే కార్మిక వర్గమంతా చెయ్యి గుర్తుకు ఓటు వేసి పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు బి వెంకట్రావు కోరారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గురువారం గోదావరిఖనికి వచ్చిన వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల కోసం కాకా వెంకటస్వామి ఆనాడు ఢిల్లీ పెద్దలతో పోరాడి రిటైర్మెంట్ కార్మికులకు పెన్షన్ ఇప్పించారని తెలిపారు. బీఐఎఫ్ఆర్లోకి వెళ్లిన సింగరేణిని ప్రభుత్వంతో చెప్పించి మారటోరియం ఇప్పించి కాపాడారని, నిత్యం కార్మికుల కోసం తప్పించిన కాకా మనవడిగా కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా వచ్చిన వంశీకృష్ణను కార్మికులంతా ఆదరించాలన్నారు. సింగరేణి కార్మికులకు పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తున్న దానిపై అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్తే స్పందించలేదని ఆరోపించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సింగరేణి కార్మికుల హక్కులను కాలరాస్తూ సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలని చూస్తోందని, కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, అందుకే కార్మిక వర్గం ప్రజలంతా విజ్ఞతతో ఆలోచించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అభ్యర్థించారు.
సింగరేణి కార్మిక సోదరులకి, సోదరీమణులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక సీనియర్ కార్మిక నాయకుడుగా, ఎక్స్ఎమ్మెల్సీగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నెల 13వ తేదీన జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వీరు బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, యువకుడు. పెద్ద మెజార్టీతో వంశీకృష్ణ గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాక వెంకటస్వామి గారు బొగ్గుగని కార్మికులు ప్రాణాలకు తెగించి పనిచేసి దేశానికి కావలసినటువంటి ఉత్పత్తి చేస్తూ ఉన్నారు బొగ్గుని. అటువంటి వాళ్ళకి పెన్షన్ దిగిపోయిన తర్వాత పెన్షన్ కూడా లేదంటే ఇది చాలా విచారించదగినటువంటి విషయమని కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మాట్లాడి కాక వెంకటస్వామి గారు దేశంలో ఉన్నటువంటి బొగ్గుగని కార్మికులందరూ కూడా పెన్షన్ వచ్చే ఏర్పాటు చేశారు. అందుకు ఈనాటికి కూడా దిగిపోయినటువంటి కార్మికులందరూ కూడా కాక వెంకటస్వామి గారు చేయబట్టే మాకు పెన్షన్ వస్తుంది, మేము బతుకుతున్నాం, జీవిస్తున్నాం అని కొనియాడుతూ ఉన్నారు. ఇక సింగరేణి విషయానికి వస్తే బిఎఫ్ఆర్కి వెళ్ళింది. ఈ నష్టాలు ఇంకా కొనసాగే పని అయితే నష్టాల్లో ఉన్నటువంటి బావిలు మూసేయమంటారు, కార్మికుల ఉద్యోగ భద్రత ఉండదు, కొత్త బావిలు వచ్చే పరిస్థితులు లేవు అని ఆలోచించి బాగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ప్రధానమంత్రి గారితో మాట్లాడి సింగరేణికి ఆర్థికంగా డబ్బులు సాయం చేపించినటువంటి వ్యక్తి కాక వెంకటస్వామి గారు. మీరు బాగా ఆలోచించండి.
ఓటు వేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి పరిస్థితుల్లో సింగరేణి కార్మికులు పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారు. కోల్ ఇండియా బొగ్గుగని కార్మికులు కడతల్లా, సింగరేణి కాలరీస్లో కూడా ఆఫీసర్స్ కట్టడం లేదు. కానీ సింగరేణి కార్మికులు కడతా ఉన్నారు. సింగరేణి దగ్గర కార్మికుల దగ్గర పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. దీన్ని రద్దు చేయాలా, అన్యాయంగా కట్ చేస్తున్నారని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో అనేక సార్లు చెప్పాం. వారు మంచిదే అన్నారు, చేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారు గట్టిగా చెప్తే ఈ విషయం తేలిగ్గానే అయిపోద్ది. కానీ వారు చెప్పినట్టు లేదు. కాబట్టి సింగరేణి కార్మికులకి పెర్స్ మీద ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారంటే, ఇది సింగరేణి కార్మికులు నష్టపోతున్నారంటే దానికి కారణం గత బీఆర్ఎస్ ప్రభుత్వమే అని సింగరేణి కార్మికులకి తెలియజేస్తా ఉన్నాం, కోరుతున్నాం. సొంత ఇంటి కల నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్క కార్మికుడికి సొంత ఇల్లు కట్టుకుంటారంటే 2 గుంటల భూమి ఇప్పించటం. పొరపాటున రేపు పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తుంది. ఇక దేశంలో ఎన్నికలు ఉండవు, మరి డిక్టేటర్షిప్ మొదలవుతుంది. పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పరమే చేస్తారు. ఆదాని అంబానీలకి కట్టబెడతారు. మన సింగరేణి కూడా ఆ ప్రైవేట్ భయం ఉందని తెలియజేస్తూ సింగరేణి కార్మిక సోదరులందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా చేతి గుర్తుకు ఓటేయండి.